నమస్తే రైతు మిత్రులందరికీ నమస్తే. సో ఈరోజు అయితే మేము స్టేకింగ్ చేసుకోవడానికి సపోర్ట్గా ఈ వెదురు బొంగులను అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. సో మనకి మార్కెట్లో ఒక కట్టె అయితే నూట ఇరవై రూపాయలకైతే పడతాయి. ఆ ఒక కట్టె నుంచి మనం ఇలాంటి నాలుగు కట్టెలు మనం కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా అయితే చేస్తున్నాం. ఈ పావెకరానికి మేము మొత్తం ఆరు వేలు అయితే మనం తెచ్చుకున్నాం. కాకపోతే సరిపోలే, ఇంకో నాలుగైదు వేలు అయితే సరిపోతాయి అనమాట. సో మళ్ళీ తెచ్చుకోవాలి, అక్కడ వేయాలి. సో ఇప్పుడైతే ఇక్కడ వేస్తున్నాం అనమాట. సో ఇది వేయడం చాలా ఈజీ అనమాట. ఇద్దరు ఉంటే సరిపోతుంది, ఈజీగా వేసేయచ్చు. ఒక గంట సేపట్లో ఇద్దరు ఒక అర్ధ ఎకరం వేసేయచ్చు. ఒక రెండు మూడు గంటలు టైం తీసుకుంటే ఎకరం కూడా వేసేయచ్చు అనమాట. సో ఇది ఏం లేదు, ఇక్కడ మనం చూడండి, ఇక్కడ దగ్గర ఇక్కడ బెడ్డింగ్ ఉంది కదా. సో బెడ్డింగ్కి అక్కడ ఒక సైడ్, ఇక్కడ ఒక సైడు మనం ఒత్తి నాటుకోవాలన్నమాట. సో ఈ విధంగా కొద్దిగా బెడ్డింగ్ లోపల వేసేసి ఒత్తేస్తే మంచిగా దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. ఎందుకంటే బెడ్డింగ్ కొద్దిగా లూజ్ ఉంటుంది కదా, సో దానిలో ఈజీగా దిగుతుంది, ఇది అడిషనల్గా ఇంకా సపోర్ట్ దొరుకుతుంది అనమాట. సో ఈ విధంగా మనం వేసుకున్నాం అనుకో బాగా వచ్చేస్తుంది. ఇట్లా గట్టి కట్టేసి ఇక్కడ ఒక పురిగోస, ఇక్కడ ఒక పురిగోస కట్టేసి స్ట్రైట్ లైన్ ఆకు నుంచి ఇక్కడ దాకా కట్టేసి దాని తర్వాత స్టేకింగ్ చేసుకున్నాం అనుకో, సో చెట్టుకు కావాల్సిన బరువు అంటే కాసిన కాయల బరువు అనేది పైన ఆగుతుంది, దాంతోపాటు చెట్టు ఆరోగ్యకరంగా ఉంటుంది అనమాట. సో అందుకోసమే స్టేకింగ్ చేస్తాం అనమాట. సో ఆ విధంగా చేస్తుంటాం అనమాట. సో ఇట్లా మొత్తం చేయడానికి చాలా తక్కువ టైం సరిపోతుంది. సో ఆ తక్కువ టైంలో వేసుకోవచ్చు. ఇది మనం కొద్దిగా దూరం వేసుకుందాం, ఎందుకంటే మనకు బయట నడవడానికి అటు ఇటు ఉంటుంది. దాని తర్వాత కాయలు కాసినప్పుడు ఆ పళ్ళు తెంపడానికి చాలా యూజ్ఫుల్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఈ మల్చింగ్ కవర్ అయితే డ్యామేజ్ అవుతుంది. సో అది తప్పనిసరి అనమాట. సో అది తప్పకుండా అవుతుంది. సో ఈ విధంగా వేస్తూ ఉంటాం అనమాట. సో మొత్తం చూడండి రండి. సో చాలా ఈజీ ప్రాసెస్ ఇది, కాకపోతే ఎక్కువ ఎక్కువ వర్క్స్ ఉంటాయి అనమాట. ఫస్ట్ కట్టెలు తెచ్చుకోవడం, వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవడం. అంటే మేము ఒక ఐదు ఫీట్ల అంత హైట్ వరకే కట్ చేసుకున్నాం. సో అంతకంటే ఎక్కువ అవసరం లేదనమాట. సో ఈ విధంగా కట్ చేసేసి నాటేసుకున్నాం అనుకో, దాని తర్వాత చెట్టు మంచి బరువు ఆపుతుంది అనమాట. సో బరువు ఆపితే కాయలు కింద పడవు, కాయలని మిగులుతాయి మనకి. దాంతోపాటు చెట్టు కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది, కాసే పిందెలు కూడా ఇంకా ఎక్కువ కాస్తాయి అనమాట. సో చెట్టుకు అడిషనల్ పవర్, దాంతోపాటు కాసిన ప్రతి కాయ కూడా మనకు చేతికి దక్కుతుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఇది మొత్తం వేసుకుంటున్నాం. ఒకసారి చెట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూసేయండి, ఒకసారి రా ముందుకి. సో చూడండి ఫ్రెండ్స్, చెట్లు చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. సో ఈ విధంగా ఇప్పుడు మా అల్లుడు వేస్తుండో ఒకసారి చూడండి ఏ విధంగా నాటుతాడో. సో ఈజీగా దాన్ని లోపల గుచ్చేసి వేసేయాలి. దానికి సపోర్టివ్గా యువతలు ఇంకొక ఇంకో కట్టే దానికి సపోర్ట్గా నాటేస్తే సరిపోతుంది. వాటిని రెండింటిని జత చేసి దాని తర్వాత పైన కట్టేయచ్చు, కట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడే రవీందర్ ఒకటి.
సో ఇది చాలా ఈజీ పని, ఎందుకంటే మనం బెడ్డింగ్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా భూమి మెత్తగా ఉంటుంది. ఇవి మనవి గట్టిగా అదును పట్టి గట్టిగా ఒత్తితే మంచిగా దొరుకుతుంది అనమాట. సో మంచిగా నాటేయచ్చు, తొందరగా ఊడిపోదు అనమాట. ఎంత ఈదురుగాలు వచ్చినా ఆపడానికి అవకాశం ఉంటుంది. అండ్ మనం అంత దూరమేం వేసుకోవట్లేదు అనమాట. సో ఇంతకుముందు చాలా ఘోరంగా వేసినాం. సో ఒక సాల్ నుంచి ఇంకో సాల్ మధ్యలో అట్లీస్ట్ ఒక ఇరవై అడుగులైనా ఉంటాయి. ఆ ఇరవై అడుగులలో అట్లేసినాం. సో ఇప్పుడు అంత దూరం లేదు, ఏం లేదు, కేవలం పది అడుగులే వేసుకుంటాం అనమాట. సో చాలా తక్కువ ప్లేస్లో. సో ఈ నుంచి ఈ దాకా పది అడుగులే. సో మధ్యలో ఒక పది మొక్కలు వస్తాయి అంతే. ఆ పది మొక్కలకి కావాల్సిన పవర్ జీ బరువుని మోయగలిగే సామర్థ్యం అయితే ఆ పురిగోసకు కానీ లేకుంటే ఆ జే వైరింగ్ కానీ మంచిగా దొరుకుతుంది అనమాట. సో ఆ విధంగా దొరికితే మంచిగా బరువు మోసి చెట్టు తొందరగా చావకుండా ఎక్కువ రోజులు ఉండి ఎక్కువ కాయలు కాసి మంచి దిగుబడి సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట. సో ఇవైతే స్టేకింగ్ టమాటో సాహో అన్నమాట. సో మనం ఎండాకాలంలో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఇట్లా కనిపిస్తున్నాయి. అదే వర్షాకాలంలో వేస్తే అసలు మనం దీనికి దానికి అసలు తేడా మనం చెప్పకూడదు అనమాట. సో చాలా చాలా బాగా వస్తుంది. ఇవి మనకు స్థానికంగా చాలా దగ్గర దొరుకుతాయి వెదురు బొంగులు. ఒక్క పొలానికి నా యావరేజ్గా ఒక పదిహేను ఇరవై వేల కట్టెలు అయితే ఈజీగా సరి అయిపోతాయి అన్నమాట. సో ఈ చిన్న ఈ పావెకరం కోసం మేము ట్రై చేస్తే ఇక్కడికే ఒక ఆరు వేల ఆరు వేల కట్టెలు అయితే సరిపోయినాయి అనమాట. సో ఇంకా సరిపోలే, సగం వరకు వచ్చింది. ఇంకా సగం వరకు కావాలంటే ఒక పావు ఎకరానికి పన్నెండు అంటే చూడండి ఒక ఇరవై నాలుగు నుంచి ముప్పై వేలు ఓన్లీ ఈ కట్టెలకే సరిపోతాయి అనమాట. సో కొద్దిగా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అనమాట. సో అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది. దాంతోపాటు అన్ని రకాల మందులు అయితే వీటికి వాడతాం కాబట్టి కొద్దిగా ఎక్కువ కాస్ట్ అయితే పలుకుతుంది. స్టేకింగ్ టమాటో పండించడం కొద్దిగా కష్టసాధ్యం అనమాట. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మేమైతే వేసుకున్నాం. ఆరు వేల కట్టెలు ఒక కట్టే ఐదు ఫీట్ల తీసుకున్నాం అంటే దానిలో నాలుగు అంటే ఇరవై ఫీట్ల ఒక కట్టే తీసుకొచ్చినాం అనమాట. మొత్తం యాభై కట్టెలు తీసుకొచ్చినాం. ఒక ఆరు వేల రూపాయల ఖర్చు అయితే వచ్చింది. ఆ ఆరు వేల కట్టెలకి ఒక పదిహేను సార్లు కూడా రాలే అనమాట. సో సగం సగం వచ్చినాయి, ఇంకా కొన్ని వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే పొలం అయితే తయారైంది. ఇప్పుడు ఇంకా మెయిన్గా దీనిలో చాలా ఇంకా కట్టెలు అయితే అవసరం ఉంటాయి. ఇక వాటికి తగ్గట్టుగా మళ్ళీ మనం తెచ్చుకోవచ్చు, లేకుంటే మనకు దగ్గరగా మంచి కట్టెలు దొరికినాయి అనుకో, అంటే పొడుగు పొడుగు ఉంటాయి కొన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. సో మనకు గుట్టలో కొన్ని దొరుకుతాయి, అక్కడ నుంచి కొన్ని కొట్టుకొచ్చి నాటేస్తే సరిపోతుంది. సేమ్ ఈ కట్ట ఎలా ఉంటుంది అవి కూడా చాలా గట్టిగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఆ కట్టెలు. సో రేర్గా దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడైతే మాకు అవైలబుల్ ఉన్నాయి, అవి తీసుకొచ్చి అయితే నాటేయాలి. సో మొత్తానికి అయితే ఈ విధంగా నాటేసినాం. ఇంకా ఇవి నాటేసిన తర్వాత సో ఇంత హైట్లో ఒక నాలుగు ఫీట్ల హైట్లో ఇక్కడ కట్టేసి, దాని తర్వాత ఫస్ట్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు పురిగోసలు ఇట్లా అక్కడొకటి ఇక్కడికి మొత్తం స్ట్రైట్గా కట్టేసి ఆ కొన నుంచి ఈ కొన దాకా మొత్తం కట్టేయాలన్నమాట. కట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి స్టేకింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇది కట్టిన తర్వాత తొందరగా స్టేకింగ్ చేసుకోవాలి మనం. స్టేకింగ్ చేసుకుంటే మంచిగా కాత వస్తుంది, పూత బాగా వస్తుంది అనమాట. సో ఒకవేళ స్టేకింగ్ చేయకుంటే చెట్టు కింద పడిపోతుంది, మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో ఈ స్టేకింగ్ చేసుకోవడానికి ఇది చాలా చాలా బెటర్ పద్ధతి అనమాట. సో చాలా మంచిగా మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాయలో పూతలో ఏ విధంగా మార్పులు వస్తాయో మనం మొత్తం గమనించవచ్చు. ఏమైనా పూత రాలిపోయే అవకాశం ఉంటే, ఏమైనా మందులు అవసరం ఉంటే ఎప్పటికప్పుడే మనం తీసుకుపోయి పిచికారి చేసుకొని కాపాడుకోవచ్చు అనమాట. సో పిండి దశలో ఎటువంటి పురుగులు ఏమైనా ఉన్నా వాటిని మనం కనిపెట్టి ఏమైనా అది చేసుకోవచ్చు. దాని తర్వాత కాసిన కాయ మంచి కలర్ వస్తుందా లేదా, లేకుంటే ఏమైనా పురుగులు వాటిని ఆశిస్తున్నాయా అనేవి క్లియర్గా కనిపిస్తాయి అనమాట. సో ఇంత హైట్లో కాస్తున్న తోటని మనం డైరెక్ట్గా పోయి చూసేయచ్చు. అదే భూమి మీద పడిన తోటనైతే కొద్దిగా మనం అప్పటికప్పుడే గమనించడం కష్టం. సో అది ప్రాబ్లం స్టార్ట్ అయిన తర్వాత మనకు కనిపిస్తుంది కాబట్టి మనం చేసుకున్న ఏ ప్రత్యామ్నాయ పనైనా కొద్దిగా ఫలించడానికి కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది. సో అట్లా కాకుండా ఇట్లా మనం స్టేకింగ్ కట్టేసినాం అనుకో, సో చాలా ఈజీగా ఎప్పటికప్పుడు కట్టేస్తే చెట్టుకి ఏ రకమైన రోగం వస్తుందో మనకు క్లియర్గా అనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా అయితే సపోర్టివ్గా ఉంటుందని ఈ విధంగా అయితే మేము స్టేకింగ్ చేసుకున్నాం. ఇంకా అక్కడ కొన్ని నాటలే అనమాట. ఒక ముప్పై నుంచి నలభై కట్టెలు అయితే ఇలాంటి కట్టెలు అయితే సరిపోతాయి. అన్ని కట్టెలు తీసుకొచ్చి మళ్ళీ అవి స్టేకింగ్ చేసుకోవాలన్నమాట. ఇంకేంటంటే స్టేకింగ్ నార్కి నా వేరే నార్కి తేడా ఏంటంటే ఇవి కంటిన్యూస్గా ఒక నాలుగు నుంచి ఐదు ఐదు ఆరు నెలల వరకు కాస్తూనే ఉంటాయి అనమాట. వేరే నార అయితే భూమి మీదనే పడి తొందరగా చెట్టు చనిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఇవి పైన ఉంటాయి కాబట్టి చెట్టుకు ఏ విధమైన ప్రాబ్లం రాదు, మంచిగా నిలకడగా ఉండి ఇంకా ఎక్కువ కాస్తూనే ఉంటుంది అనమాట. సో ఆ విధంగా వేరే టమాటాకి ఈ టమాటాకి తేడా కనిపిస్తుంది. అదేవిధంగా మన పనులు అన్నమాట. సో నార్మల్గా వేరే టమాటా అయితే మనకి కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. సో కలుపు ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనిలో అయితే మనం బెడ్డింగ్ వేసేసి డైరెక్ట్గా మనం డ్రిప్పింగ్ చేసుకున్నాం అనుకో, సో నీళ్లు కట్టాలి, మనం ఉండి గంటలు గంటల తరబడి నిలబడి నీళ్లు కట్టాల్సిన అవసరం ఉండదు. సో డ్రిప్పర్ వేసేసి మల్చింగ్ వేసేసినాం అనుకో, అక్కడ నీళ్లు మనం కట్టాల్సిన అవసరం ఉండదు. దాంతోపాటు కలిసిన జస్ట్ మనం ఇట్లా తీసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు సార్లు దున్నించుకోవడానికి, కలుపు తీసుకోవడానికి కూలీలను పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. సో రైతు కష్టం అనేది ఆ రైతు కూలీలు లేకుండా కొద్దిగా తగ్గించడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు ఈజీగా పండించవచ్చు. అండ్ దగ్గర అంత దూరం పడుకు. ఇంకేంటంటే దూరంగా చాలా దూరం దూరంగా నాటుతున్నాం కాబట్టి మంచిగా కాసిన కాయలు మనం డైరెక్ట్గా తెంపేసి మనం ఈజీగా క్యారీ చేయడానికి అవకాశం ఉంటుంది. మొత్తం హైట్ వచ్చుకో తర్వాత క్రాపింగ్ చాలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా అయితే చాలా అవకాశం మంచిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా తెంపుకోవడం కొద్దిగా మనకు తక్కువ పని పడుతుంది అనమాట. దాని తర్వాత <clears throat> డైరెక్ట్గా మార్కెట్ తీసుకోవడం చాలా ఈజీ. మెయిన్గా మనకు దీనిలో వచ్చిన లాభం ఏంటంటే ఒక నాలుగు ఐదు క్లియర్గా చెప్తాను అనమాట. సో ఫస్ట్ కలుపు నివారణ ఒకటి మెయిన్ అనమాట. సో కలుపు ఎప్పటికప్పుడు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కలుపు ఏం రాదు. నార్మల్గా చెట్ల పాదుల దగ్గర వస్తే అవి పీకేస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ కూలోళ్ళు అనమాట. సో కూలి వాళ్ళు మనకు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలామంది దొరకరు. సో వాళ్ళ కోసం ఎక్కువ ఖర్చు పెట్టడం అవి ఇవి అవసరం ఉండదు. సో ఆ ప్రాబ్లం కూడా మనకు ఉండదన్నమాట, అంతగా ఉండదు. <clears throat> ఇంకేందంటే తెగులు, చీడపీడలు ఏమైనా పురుగులు ఉన్నాయనుకో అవి ఈజీగా కనిపెట్టవచ్చు అనమాట. సో ఒకవేళ ఇవే చెట్లు కాసి కింద పడిపోయినాయి అనుకో, సో దానిలో ఏ రకమైన ప్రాబ్లం వస్తుందో మనం డైరెక్ట్ చూడలేమన్నమాట. సో కొద్దిగా డ్యామేజ్ అయిన తర్వాత మనకు కనిపిస్తాయి అనమాట. సో ఇట్లా మనం పైన కట్టేసినాం అనుకో డైరెక్ట్గా కనిపిస్తాయి, ఏం ప్రాబ్లమో ఈజీగా కనిపిస్తచ్చు. ఇంకోటి ఏంటంటే పూత అనమాట. సో పూత రాలిపోకుండా అన్ని రకాల జాగ్రత్తలు ఈజీగా తీసుకోవచ్చు. అవే కింద టమాటో అయితే కొద్దిగా కష్టం అవుతుంది. ఆ విధంగా కూడా ఈ రకమైన కూడా మనకు అవకాశం కుదురుతుంది. దాంతోపాటు చీడపీడలు ఎక్కువ పచ్చ పురుగు, దాంతోపాటు పచ్చదోమ, తెల్లదోమ వీటిలో తక్కువ వస్తాయి అనమాట. ఎందుకంటే వేరే పంటలు చూసుకుంటే, వేరే టమాటో చూసుకుంటే భూమి మీద పడిపోతాయి, గుబురుగా వస్తాయి, అంత బాగా వస్తాయి. కాకపోతే ఒక్కటి రెండు సార్లు గట్టిగా వాన పడితే నీళ్లు కొద్దిగా ఆగినాయి అనుకో, సో మురిగిపోవడం కానీ దాంతోపాటు పచ్చదోమ తెల్లదోమ ఎక్కువ పట్టేస్తే అవి పట్టేసి దాని తర్వాత ఈజీగా పూలు ఉన్నాయిగా పూలను మొత్తం రసం పీల్చేసి మొత్తం రాల్చేస్తాయి అనమాట. సో ఆ విధంగా ఖాతా మొత్తం డ్యామేజ్ అవుతాయి. సో ఆ విధంగా ఖాతా మొత్తం డ్యామేజ్ చేసుకోకుండా ఉండాలంటే ఈ విధంగా స్టేకింగ్ చేసుకోవడం నయం అనమాట. ఇంకేంటంటే టమాటో నిల్వ చేసే కెపాసిటీ అనమాట. సో ఈ చెట్లు అనేవి ఎక్కువ రోజులు కెపాసిటీ కెపాసిటీ కలిగి ఉంటాయి అనమాట. ఎక్కువ రోజులు స్టేకింగ్ చేసేస్తే అట్లే ఉంటాయి అనమాట. మళ్ళీ కాయ అనేది ఖరాబ్ కాదు, పండిన పండు మొత్తం కలర్ మంచిగా వస్తుంది, పండు ఖరాబ్ కాదనమాట. ఒకవేళ అది కింద పడిపోతే వర్షాలు ఎక్కువ పడ్డాయి అనుకో, సో తాకిడి వల్ల చెట్టు ఒక కాయ కాయకి మధ్యలో రాపిడి ఎట్లనే ఉంటుంది, ఆ టచ్ అయి ఉంటాయి కాబట్టి ఏమైనా ఒక కాయ ఖరాబ్ అయింది అనుకో, సో ఆటోమేటిక్గా అవన్నిటికీ పాకి ఆ బూజు బూజు బట్టి మొత్తం గోల గోల మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా డొమ గోలమ గోల మొత్తం డ్యామేజ్ కాకుండా ఈజీగా ఇట్లా కట్టేస్తే ప్రతి ఒక్క పండు మనకు క్లియర్గా దొరుకుతుంది అనమాట. దాంతోపాటు మనం వేరే టమాటాలు చూసుకుంటే అవి కింద పడి మొత్తం తొందరగా క్రాపింగ్ చెట్టు చనిపోయే అవకాశం ఉంటుంది. ఇవి ఎక్కువ రోజులు వస్తాయి, ఎక్కువ ఖాతా కాస్తుంది, ఎక్కువ రోజులు దిగుబడి వస్తుంది. ఒకవేళ లాభం మంచిగా ఉంటే మంచి లాభం కూడా దొరుకుతుంది అనమాట. సో కొద్దిగా ఒక అంటే మనం పెట్టుబడి పెట్టే దాంట్లో ఒక ఐదు నుంచి పదివేలు ఎక్కువ ఖర్చు అవుతాయేమో కానీ దాని తర్వాత ఇన్కమ్ అనేది ఒక ముప్పై నుంచి నలభై వేలు ఎక్కువ వస్తుంది అనమాట. నార్మల్ టమాటోకి దీని టమాటోకి ఎక్కువ రోజులు కాస్తుంది, తక్కువ పని పడుతుంది, ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేసేయచ్చు, ఎక్కువ కాస్తుంది అనమాట. మన అంత హెడ్ కాస్తుంది కాబట్టి మనం ఏమైనా కావాలంటే డైరెక్ట్గా రప్ప రప్ప తెంపేయచ్చు. ఏమైనా మందు కొట్టాలంటే ఒకరిద్దరే మంచిగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే స్టేకింగ్ చేసే లాభం ఉంటుంది అనమాట. సో మరో వీడియోలో ఏం చేస్తానంటే ఇవి కట్టేసి దాని తర్వాత స్టేకింగ్ కట్టే విధానం ఏందో నేను అప్పుడైతే క్లియర్గా చూపిస్తా. అప్పటి వరకు ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన చాలా రకాల వ్యవసాయానికి తగ్గట్టుగా అన్ని రకాల పంటల మీద కొన్ని కొన్ని వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇంకా ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అయితే పంట పండించడం నుంచి, అంటే దుక్కి దున్నేసి మొత్తం వేసిన కాడ నుంచి మళ్ళీ మార్కెట్కి పోయి మనం అమ్ముకునేంత వరకు క్లియర్గా ప్రతిసారి వీడియో వేస్తే టమాటా మీద వస్తూనే ఉంటాయి. సో తప్పకుండా మీకు నచ్చుతుంది, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇది కంటెంట్ ఉన్న వీడియో కాబట్టి కొద్దిగా మీకు డ్రైగా అనిపించవచ్చు, కాకపోతే కంటెంట్ అయితే పక్కా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే Village life Natural ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న.